Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో బాగా సడదైనప్పుడు, నోరు రుచించినప్పుడు నోటికి రుచి తెలిసేలా చేసుకునే ఎల్లిపాయ కారం రెసిపీని అయితే చూసేద్దాము. ఈ రెసిపీ కోసమైతే కొన్ని ఎల్లిపాయలని ఈ విధంగా పొట్టు తీసి తీయనట్టుగా సగం సగంగా తీసేసుకుని అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. మీరు ఎంత కారం చేయాలనుకుంటే ఆ క్వాంటిటీకి తగ్గట్టుగానైతే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న వాటిని రోట్లోనైతే వేసుకోవాలి. ఈ పచ్చడిని, ఈ ఎల్లిపాయ కారాన్ని రోట్లో చేసుకుంటేనే మంచిగా రుచిగా అనిపిస్తుంది. మిక్సీలో చేస్తే అంత రుచిగా ఏమనిపించదు. ఈ విధంగా రోట్లో వేసుకొని కొద్దిగా జీలకర్రని వేసి మంచిగా దంపుకోవాలి. అంటే ఈ వెల్లిపాయ నలిగేలాగాను దంపుకోవాలి. ఇందులోనే సాల్ట్ కూడా వేసి దంపుకోవాలి. నేను ఇక్కడ సాల్ట్ యాడ్ చేసిన క్లిప్ అయితే మిస్ అయిందండి. I'm very sorry, ఏమనుకోకండి. ఎడిట్ చేసేటప్పుడు అయితే మిస్ అయిపోయింది. ఇంకా మనం సాల్ట్ యాడ్ చేసి ఈ విధంగానైతే మంచిగా దంపుకోవాలి. నోరు రుచించినప్పుడు, అంటే బాగా సడదైనప్పుడు కానీ జ్వరం వచ్చినప్పుడు కానీ రుచి తెలియదు కదా, అలాంటప్పుడు అయితే ఈ కారం చేసుకుంటేనైతే మంచిగా నోటికి రుచి తెలుస్తుంది. అండ్ అలాగే గొంతు కూడా మంచిగా గరగర లేకుండా సాప్ అయితే అయిపోతుందండి. ఫీవర్ వచ్చినప్పుడు కూడా ఇది చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఒంటికి కూడా వెల్లుల్లి మంచిది కదా, వేడి. ఇంకా ఈ విధంగానైతే దంపుకున్న తర్వాత చూడండి ఎలా నలిగిందో వెల్లుల్లి. నలిగిన తర్వాత ఇందులోకైతే నేనైతే 2 టీ స్పూన్ల వరకు అయితే కారాన్ని వేస్తున్నాను. అంటే మీరు ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి అయితే మీరు కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే కొద్దిగానే చేస్తున్నాను. సో అందుకే 2 టీ స్పూన్ల వరకు అయితే కారపొడిని అయితే యాడ్ చేశాను. ఇంకా ఈ కారపొడి వెల్లుల్లి అంతాను మంచిగా నలిగేలాగా మనకి మంచిగానైతే దంచుకోవాలి. ఇంకా ఇదైతే చాలా రుచిగా ఉంటుంది. అంటే కారం మనకు వెల్లుల్లి కూడా ఘాటుగా ఉంటుంది కదా, సో ఇంకా చూసుకొని వేసుకోవాలి. ఇంకా ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్ సర్వ్ చేసుకొని తినడమే. చాలామంది పోపు పెట్టుకుంటారు. పోపు పెట్టుకోవడం అనేది మన ఇష్టం అండి. నేనైతే పోపు ఏం పెట్టట్లేదు. ఇది నాటు పద్ధతిలో, అంటే విలేజ్లోనైతే ఈ విధంగా చేసుకుంటాము, పోపు ఏమీ పెట్టమండి. ఇంక ఈ విధంగా మంచిగా దంచేసుకొని ఇంకా తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా ఈ విధంగా దంచుకున్న రోట్లో అన్నం వేసుకొని తింటేనైతే ఇంకా రుచిగా అనిపిస్తుంది. ఈ ఎల్లిపాయ కారాన్ని వేసుకొని తినేటప్పుడు కారం ఎక్కువగా అనిపిస్తే కొద్దిగా ఆయిల్ వేసుకొని తింటేనైతే మంచిగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please do subscribe my channel and thanks for watching.